మా స్వామి అంటే మాకు గుర్తు చేస్తున్నట్టు కానీ దాన్ని కాదు లే సార్ దూరం మేము ఇవన్నీ మాట్లాడలేదు సరేలే అనుకుంటున్నాం మరి నాకు నందు మాట్లాడతాను నేను పని చేయలేదు అనేది లేదమ్మా నువ్వు అలా ఉండవు ఇది బిహేవియర్ అలా ఉండదు నువ్వు అలా ఉండవు పని చేస్తే మంచిది నువ్వు తప్పు చేస్తాను నువ్వు ఇది తప్పు రాస్తా వీడు కరెక్ట్ చేసుకో సరిగ్ మిస్టేక్ అయింది సరి చేసుకుంటే నీకు కంపల్సరీ సరి చేసుకునేదాన్ని నాకు కొంచెం టైం ఇచ్చిన సరి చేస్తున్నాను